హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మనం ఇంట్లో కాయగూరలు ఏమీ లేవు, ఏం చేసుకోవాలి అన్నప్పుడు ఇలా ఒక్క పచ్చి కొబ్బరి ఒక్కటి ఉంటే చాలండి. పచ్చి కొబ్బరి చేసేసుకొని వేడి వేడి అన్నంలో పచ్చి కొబ్బరి చట్నీ వేసుకొని తింటే మస్తు ఉంటుంది కదా. సో ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు పచ్చి కొబ్బరి తీసుకుందాం. పచ్చి కొబ్బరి గిన్నెని ఇలా చిప్పతో హీట్ చేసి తీస్తే కొబ్బరి బాగా వస్తుందని ఎక్కడో చూశానండి. దాన్ని అలాగే ట్రై చేశాను, కాకపోతే నాకు వర్కౌట్ అవ్వలేదు. సో కొబ్బరిని తీయాలి అంటే ఏం చేయాలి, పర్ఫెక్ట్గా రావాలంటే ఏం చేయాలి మీకు తెలిస్తే కమెంట్ చేయండి. అలా బాగా హీట్ చేసి తీసా కూడా కొంచెం కొంచెం cut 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 pieces మాత్రమే వచ్చాయి. ఇలా వచ్చాయండి. సో ఇప్పుడు మనం కొబ్బరినంతా కట్ చేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాం కచ్చాపచ్చగా. అందులో ఒక 7-8 పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, 5-6 వెల్లుల్లి, ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అన్నీ వేసి గ్రైండ్ చేసి ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. అంతే అండి, కొబ్బరి చట్నీ రెడీ అయిపోయిందిగా. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి అందులో పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసుకునేది వేసి కలిపేసుకుందాం. కొబ్బరి చట్నీ రెడీ.
ఇలా ఏం లేనప్పుడు పచ్చళ్ళు చట్నీలు చేసుకుంటే వేడివేడి అన్నంలో 4 ముద్దలు ఎక్కువే లాగిచ్చేస్తాం కదండి. సో మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.